మాట పదిహేడవ వచనం అన్నాడు చూడండి. ఎడతెగక నా మీదికి క్రొత్త సాక్ష్యాలను పిలిచెదవు, సాక్షులను పిలిచెదవు, ఎడతెగక నా మీద నీ ఉగ్రత పెంచెదవు.
సాక్షులను పిలిచెదవు.
ఎడతెగక సమూహము వెనుక సమూహమును నా మీదికి రాజేసేదవు. పద్దెనిమిదవ వచనము, గర్భములో నుండి నీవు నన్నేలా వెలికి రప్పించితివి, అప్పుడే ఎవరు నన్ను చూడకుండా నేను ప్రాణము విడిచి ఉండిని ఎడల మేలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు కారణభూతుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా నీ సన్నిధిలో ఈ రీతిగా చేరి నా తండ్రి, అయా నీ చిత్తాన్ని మేము జరిగిస్తున్నటువంటి విధానముకై స్తోత్రం. ఇంతవరకు కీర్తనల ద్వారా అయా నిన్ను మహిమపరిచా, చక్కని స్వరములను మీరు అనుగ్రహించిన విధానముకై స్తోత్రము. అల్పుడైనటువంటి మీ దాసుడు మీ పక్షము నిలబడి అయా మీ లేఖన సత్యములను వివరించబోచుండగా అల్పజ్ఞాని అయినటువంటి నన్ను అయా నా నోటిని మీ బూరగా మీరు వాడుకొని మీ వాక్కులను మీ బిడ్డలకు మీరు అందించమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చూద్దాం, ఇక్కడ రాత్రికాల సమయంలో ప్రాముఖ్యమైనటువంటి అంశము రాబోవు ఉగ్రతను తప్పించుకున్నటకు ఏమి చేయాలి మనము? మరి అట్టి నిరీక్షణ మనలో ఉన్నదా? నిజముగా ఉగ్రతకు మనము పాత్రులమైతే దేవుని సన్నిధానములోనికి నీవు నేను చేర్చబడేటువంటి వారముగా ఉంటామా? అట్టి ఉగ్రత నుంచి తప్పించుకోవాలి అంటే మరి ఎట్టి విధేయతను కలిగి, లేక ఎట్టి భక్తిని కలిగి, ఎట్టి విశ్వాసము కలిగి నీవు నేను జీవించేటువంటి బిడలుగా ఉండాలి. ఒక్కొక్క మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం, ఒక్కొక్క మాటను జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాటగా చూడగలిగితే జఫన్యా గ్రంథము రెండవ అధ్యాయం, జఫన్యా గ్రంథము రెండవ అధ్యాయం, జఫన్యా గ్రంథము రెండవ, హగ్గయి గ్రంథానికి ముందుంటుంది జఫన్యా గ్రంథము రెండవ అధ్యాయము. ఆ మొదటి మూడు వచనాలు మనము చూడగలిగితే, సిగ్గుమాలిన జనులారా కూడిరండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించుచున్నది, విధి నిర్ణయము కాకమునిపే యెహోవా కోపాగ్ని మీ మీదకు రాకమునిపే మిమ్మును శిక్షించుటకై యెహోవా ఉగ్రత దినము రాకమునిపే కూడిరండి.
దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించి సమస్త దీనులారా యెహోవాను వెదుకుడి. మీరు వెదికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినము మీరు దాసబడితే వాటి వంటి వారు, లేకపోతే ఎగిరిపోయేటువంటి పట్టులాగా ఉండబోతున్నాం. రాబోతున్న ఆయన ఉగ్రత. ఒకవేళ మనము నీతిమంతులుగా ఎంచబడితే ఆయన ఉగ్రత నుంచి తప్పించబడేటువంటి వారముగా ఉంటామేమో. దేవుడు పరిశుద్ధమైనటువంటి మాటలు సెలవిస్తున్నాడు. సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధ లేఖన గ్రంథములో ఉన్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి మాటలను నీవు నేను యథార్థముగా గ్రహించగలిగితే, ఆడ వ్రాయబడినటువంటి మొదటి సిగ్గుమాలిన జనులారా ఎందుకంటున్నాడు? ఇదిగో వింటున్నారు, కానీ మీ హృదయము అవిధేయతతో కూడినటువంటి హృదయము, పనికి మాలినటువంటి ఆలోచన కలిగినటువంటివి, పొట్టుకు గాలికి ఎగురునట్లు మీ మనసులు అలాగుంటున్నవి. వింటున్నారు మంచిదే, దాని హృదయములో భద్రపరుచుకొని దేవుని చిత్తానుసారముగా జీవించకుండా నడిపించకుండా గాలికి ఎగురుపోయే పొట్టు వంటి మనస్తత్వము స్వభావము కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. జాగ్రత్త, ఆయన ఉగ్రత ఒక్కసారే రా వస్తే నీవు నేను ఏమైపోతామో, మన భక్తి జీవితము మన విశ్వాస జీవితము ఏమైపోతుందో జఫన్యా ప్రవక్త ద్వారా ఆ మాటలు వ్రాయించినటువంటి వాడై ఉన్నాడు. సహోదరి సహోదరులారా, రాత్రికాల సమయంలో నీవు ఆయనకి సాత్వికమైనటువంటి నీతిని కలిగి ఉన్నావా? రెండవదిగా మనం చూడగలిగితే యేసయ్య రాకడ కొరకు మనం ఏం చేయాలంటే సిద్ధపాటు కలిగినటువంటి వారు, బుద్ధి లేనటువంటి ఆ కన్యకల వలె కాకుండా బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె నీవు నేనేం చేయాలంటే సిద్ధపాటును కలిగినటువంటి వారముగా, ఆయన ఎప్పుడు వచ్చినా ఆయనతో మనము కొనిపోబడతామనేటువంటి ఆత్మీయమైనటువంటి విశ్వాసములో నీవు నేను నడిపించబడేటువంటి వారముగా ఉండాలి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనములు అంటున్నాడు. చూద్దాం ఒక మాటను. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనములు అంటున్నాడు చూడండి. మీరు అనుకున్న గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకయే మీరును సిద్ధముగా ఉండుడి.
మరి సిద్ధముగా ఉన్నామా? రక్షించబడ్డా మంచిదే కానీ ఆత్మీయ స్థితిలో నీవు నేను నడిపించగలుగుతున్నామా? నడిపించబడేటువంటి వారముగా ఉన్నామా? ఒకవేళ ఇప్పుడే వచ్చాడు అనుకోండి, ఆయనతో కొనిపోబడేటువంటి ఆత్మీయ విశ్వాస స్థితిలో నీవు నేను ఆ నడిపించబడుచున్నామా? మూడవ మాట చూడగలిగితే ఎలా అంటున్నాడు చూడండి, అదే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పదో వచనం నుంచి పదమూడవ వచనంలో చదవగలిగితే అంటున్నాడు, బుద్ధి కలిగి ఉండాలి. బుద్ధి కలిగినటువంటి వారముగా. ఆ బుద్ధి ఎలా ఉండాలంటే మెలకువగలిగినటువంటి వారముగాను. చూద్దాం మనం ఒకటి రాయబడితే, అక్కడ రాయబడినటువంటి మాట చూడండి, వారు కొనిపోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను, అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందులో లోపలికి పోయిరి, అంతటా తలుపులు వేయబడెను. ఇక్కడ బుద్ధి కలిగినటువంటి కన్యకలను మనం చూస్తున్నాం. ఇదిగో పెండ్లి కుమారుని చూడుటకు పది మంది కన్యకలు బయలుదేరారు. అందులో ఐదుగురు సంసిద్ధత కలిగినటువంటి వారు, ఐదుగురు సిద్ధపాటు లేనటువంటి వారు. ఈనాడు క్రైస్తవ బిడల్లో మనం చూడగలిగితే పేరుకు క్రైస్తవులే, బాప్తీసము తీసుకుంటున్నారు, ఆరాధన చేస్తున్నారు, కానీ సంసిద్ధత పాటు అనేటువంటిది లేకుండా లోకానుసారముగానే జీవిస్తున్నారు. ఆ వెళ్ళొచ్చులే, సిలువలో దొంగనయ్యా, నీ రాజ్యములోనికి ఆ పోవునప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటే చేస్తున్నాడు కదా, అతడు గజ దొంగ కదా, దుర్మార్గుడు కదా, అట్టి వాన్నే క్షమించాడు, నేను పాపినంటే నన్ను క్షమించడు అనుకుంటున్నాడు. జాగ్రత్త, రక్షించబడక ముందు రక్షించబడిన తరువాత నీ నా జీవితంలో మార్పులు కనబడాలి. ఎట్టి మార్పులంటే ఆయనకి ఇష్టలైనటువంటి బిడ్డలుగా నీవు నేను జీవించేటువంటి వారముగా ఉండాలి అంటున్నాడు. చూడండి, అక్కడ ఏమన్నాడు చూడండి, తలుపులు వేయబడెను, ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి అతడు మిమ్ము నెరుగనని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. తరువాత వెళ్ళినటువంటి సిద్ధపాటు లేనటువంటి వారి కొరకు ఏమన్నాడు? అతడు మిమ్మల్ని ఎరగనని మాట్లాడుచున్నాడు. నిజముగా ఆయన వచ్చి సంసిద్ధత కలిగినటువంటి వారిని తీసుకుని వెళితే మరి మన సిద్ధపాటు ఎలా ఉన్నది? ఆయన మనల్ని ఎరగనని చెప్పేటువంటి విశ్వాస స్థితిలో నీవు నేను కొనసాగబడుతున్నావా? నేను నువ్వు నేను విడవబడితే లోకంలోని మనకు శ్రమ అనేటువంటిది సంభవిస్తుంది. పదమూడవ వచనం అన్నాడు చూడండి, ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. పరలోక రాజ్యం ఒక మనుషుడు ఆ దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు మనల్ని తండ్రికి అప్పగించబోతున్నాడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు. ఎట్టి సిద్ధపాటును, ఎట్టి మెలకువను, ఎట్టి బుద్ధిని కలిగినటువంటి వారముగా నీవు నేను ఉంటున్నాము. సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథములో ఉన్నటువంటి ఆ నిగూఢమైనటువంటి సత్యములను మనము జ్ఞాపకం చేసుకుంటే హృదయము వేదనకరముగా తయారవుతుంది. అయ్యా, నిజముగా అతి సిద్ధపాటు నాకు లేదు. ఇదిగో నూట ఇరవై సంవత్సరములు విస్తారముగా సువార్త ప్రకటించినటువంటి నోవాహు తలుపులు మూయబడిన తరువాత కేకలు వేసినటువంటి వారు, అనేక రీతులుగా కేకలు వేసి మొరపెట్టినా కానీ ప్రయోజనము దొరకలేదు. వారు నీటిలో మునిగి మరణించినటువంటి వారుగా ఉన్నారు. మరి రక్షించబడినటువంటి నీవు నేను ఈ ఉన్నటువంటి కొద్దిపాటి కాల సమయములో ఆత్మీయమైనటువంటి స్థితిలో నడపగ నడిచగలిగేటువంటి వారముగా ఉండాలి. నాలుగవ చూడగలిగితే మారు మనసు బాప్తీసము పొంది ఉండాలి దేవుని ఉగ్రతను తప్పించుకునడానికి. లూకా సువార్త మూడవ అధ్యాయం, లూకా సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనములో అంటున్నాడు చూడండి. లూకా సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనం, అతడు తన చేత బాప్తీసము పొందవచ్చిన జనసమూహములను చూసి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పువాడు ఎవడు?
చెప్పినవాడెవడు?
చూడండి, ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి ఆ మాటలు జ్ఞాపకం చేసుకోగలిగితే మరి సువార్త విస్తారంగా వినిపించబడుతుంది. మనము కేవలము అట్టి ప్రమాదము నుంచే తప్పించుకునేటువంటి వారముగా ఉండకూడదు. రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినవాడు ఎవడంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. ఇదిగో మీరు రక్షణ, మారు మనస్సు, బాప్తీస అనుభవంలోనికి రండి అని ఆయన సూటిగా స్పష్టముగా బయలుపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. లేఖన గ్రంథములో ఉన్నటువంటి ఆ సత్యములను కానీ మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఈ లోకం అనేటువంటి ఉగ్రత నుంచి నిన్ను నన్ను తప్పించడానికి ఆయన మనిషి కుమారుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు. తన కర్తవ్యమును తండ్రి తనకిచ్చినటువంటి బాధ్యతను నెరవేర్చాడు.
ఆయన అంతటితో ఆగకుండా నిరంతరము నీ నా కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. చూడండి, నీవు నేను రక్షించబడుట, నీవు నేను లోకములో ఉన్నటువంటి వారందరూ దేవుని నామములో రక్షించబడి పరలోక పట్టణములో చేర్చబడాలనైనా తండ్రి కుడి పార్శ్వము నుండి నిత్యము విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రికి అయ్యా కొంత సమయం నా బిడలు నమ్ముకుంటారు, ఇంకా కొంత సమయం ఏంటో సమయమును ఇస్తున్నటువంటి వాడుగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనము చూస్తున్నాం. ఐదవదిగా చూడగలిగితే ఎల్లప్పుడూ మెలకువ కలిగి ప్రార్థన చేసేటువంటి అనుభవము. ఉగ్రతను తప్పించుకోవాలంటే ప్రార్థన చేయాలి అంటూ అంటున్నాడు కదా. అదే మత్తయి సువార్తలో అంటున్నాడు, ఇదిగో ఒకరు తిరగలు విసురుచుండగా ఒకరు ఎత్తుపోబడును, ఒకరు విడువబడును. మంచం మీద ఇరువురు పరుండగా ఒకరు ఎత్తబడును, ఒకరు లేవబడును. ఇదిగో దొంగవలే నేను రాబోతున్నాను, ఆ గడియ ఆ సమయము ఆసన్నం కాబోతుంది, మెలకువగలిగి ఉండండి. మెలకువ అంటే ప్రార్థించండి. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఆ ముప్పై నాలుగవ వచనము నుండి ఆ మాటలు మనము జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు. ఒక మాట చూద్దాం. మీ హృదయంలో ఒకవేళ తిండి వలన మత్తు వలనను ఐహిక విచారముల వలన మందముగా ఉన్నందున ఆ దినమున అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ లోకానుసారమైనటువంటి ఆహారముతో మనము మందబుద్ధులుగా ఉండొద్దు, మెలకువగలగమంటున్నాడు. మెలకువగలిగి ఏమి జరగబోతుందో, ఏమి సంభవించబోతుందో, ఆ గురుతులు ఆ ఛాయలు ఏ రీతిగా ఉన్నాయో నీవు నేను గ్రహించుకోవాలి. ఆ దినమున భూమి అంతటియు నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా ఉగ్రత రాబోతున్నది. కాబట్టి మీరు జరగబో వీటిని ఎల్లప్పుడూ తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలువటకు ఆసక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుటూ మెలకువగా ఉండుడని చెప్తున్నాడు. మరి అట్టి మెలకువగలిగి నీవు నేను ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా? అట్టి ఉగ్రత నుంచి నీవు నేను తప్పించుకున్నటకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నటువంటి అట్టి అనుభవంలో నీవు నేను ఉండగలుగుతున్నామా? ఆరవదిగా చూడగలిగితే రక్షణ పొంది ప్రభువుకు సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉండాలి. అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయం, అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో అంటున్నాడు ఒక మాటను. అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, అప్పుడు ప్రభువు నామమున బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు. ఎప్పుడు?
అక్కడ చూడండి, పంతొమ్మిదవ వచనం చూడండి ఒకసారి, ఆఖరి మాటలు అంటున్నాడు చూడండి. సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారేటువంటి సమయం రాబోతున్నది. ఇవన్నీ ఈ ఆకాశము భూమి రెండు కూడా లయమైపోబోతున్నవి. మరలా క్రొత్త ఆకాశము క్రొత్త భూమినైనా నిర్మించబోతున్నాడు. ఒకసారి భూమి యావత్తు మొత్తము కూడా నశించబడినది, మరలా అట్టి ఉగ్రత రాబోతున్నది భూమి మీదకి. ఎవరి మీదకంటే అవిధేయులైనటువంటి వారి మీదకి, మోసగాండ్ల మీదకి, వ్యభిచారుల మీదకి, మాంత్రికుల మీదకి, లోక సంబంధమైనటువంటి ఈర్ష్యలు కలిగినటువంటి వారి మీదకి రాబోతుంది. అట్ the same time క్రీస్తును నమ్మి క్రీస్తు వలె జీవించలేనటువంటి వారి మీద కూడా ఆయన ఉగ్రత రాబోతున్నది. జాగ్రత్త, సూర్య చంద్రులు రక్తముగాను మారేటువంటి సమయము. అప్పుడు ప్రభువును మనము ఎంతగా బ్రతిమిలాడినా ఆయన విననొల్లనటువంటి వాడుగా ఉంటాడు. అదే అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో చూసి అంటున్నాడు మరొక మాట, పాప క్షమాపణ బాప్తీసము పొందాలి ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే. అది నేను చదవబడుతున్నా చూడండి, ఏమన్నా అంటే, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొంది ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయినటువంటి మన దేవుని తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వానితో చెప్పాను. నలభై వచనంతో మరియు ఇంకా అనేక విధములైనటువంటి మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగుటకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారికి హెచ్చరించెను. కాబట్టి అతడు వాక్యమును అంగీకరించువారు బాప్తీసము పొందిరి. ఆ దినమున ఇంచుమించు మూడు వేల మంది బాప్తీసం తీసుకున్నారు. ఇదిగో దేవుని మీరు ఎరగండి, ఆయన రక్తములో మీరందరూ కడగబడండి. దేవుని చెంతకి మనమందరము చేర్చబడేటువంటి వారముగా ఉండాలంటే మొదట మారు మనసు, రక్షణ, బాప్తీసము పొందగలిగితే ఆయన ఉగ్రత నుంచి మనమందరము రక్షించబడతామని చెప్పినప్పుడు పేతురు ఒక్కసారి మూడు వేల మంది రక్షణ బాప్తీసము తీసుకున్నటువంటి వారు, ప్రభువులో రక్షించబడినటువంటి వారుగా ఉన్నారు. మరి వింటున్నా మంచిదే, వాక్యం వింటున్నా మంచిదే. ఏ రీతిగా మన హృదయాలను పురికొల్పుకునేటువంటి వారముగా ఉన్నాం, సరిచేసుకునేటువంటి వారముగా ఉన్నాం, సరిదిద్దుకొని క్రీస్తు వలె నీవు నేను నడిచేటువంటి తత్వము కలిగినటువంటి వారముగా ఉన్నాం. చూద్దాం, మనము ఎనిమిదవ మాటగా చూడగలిగితే, ప్రభువునందు విశ్వాసముంచితే ఉగ్రత నుంచి మనము తప్పించుకునేటువంటి వారముగా ఉన్నాం. అదే అపోస్తుల కార్యాల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ చరణములు అంటున్నాడు చూడండి. అదే అపోస్తుల కార్యాల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందురని చెప్పెను. నిజముగా ఆయన యందు విశ్వాసముంచితే నీవు నేను మనమందరము కూడా రక్షించబడేటువంటి వారు. ఎవరిలో? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో నీవును నీ ఇంటి వారు అందరూ రక్షించబడేటువంటి వారుగా ఉంటారు. మరి అట్టి అనుభవాలు నీవు నేను కలిగినటువంటి వారముగా ఉన్నామా? అట్టి కృపకు నీవు నేను పాత్రులగేటువంటి వారముగా ఉన్నామా? అట్టి ఆత్మీయమైనటువంటి విశ్వాస స్థితిలో నీవు నేను ఉండగలుగుతున్నామా? సహోదరి సహోదరులారా, ఈ వాక్యము మనము చదువుకుంటున్నప్పుడు నిజముగా ప్రభువా ఆ ఉగ్రత నుంచి మమ్ము తప్పించు అని మనము నిత్యము అత్యాసక్తితో ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. చివరిగా చూద్దాం, దేవుని రాకడ కనిపెట్టుకుని ఉండాలి. ఎప్పుడు వస్తుందో. పే అపోస్తులైనటువంటి పేతురు భక్తుకోటికి రాసినటువంటి రెండవ పత్రిక, పేతురు భక్తుకోటికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం, పేతురు భక్తుకోటికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో అంటున్నాడు ఒక మాటను. పదకొండు ఇవన్నీ ఇట్లు లయమైపోవును కనుక ఆకాశము
ఇది మూడు పదకొండా?
పదకొండు పన్నెండు ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశము రవులుకొని లయమైపోవును నట్టియు, భూతములు మహావేంద్రముతో కాలిపోవునట్టియు, దేవుని దినపు ఆగమనము కొరకు కనిపెట్టుకొనుచు దానిని ఆశతో అపేక్షించుతూ మీరు పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతో భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలనని హెచ్చరిస్తున్నటువంటి వాడై ఉన్నాడు. జాగ్రత్త, ఈ భూమి ఇవన్నీ కూడా మహావేంద్రముతో లయమైపోబోతున్నాయి రేపటి దినాల్లో. మరి నీవు కనిపెట్టుకోవాలి, ఆయన ఉగ్రత ఎప్పుడు రాబోతున్నది భూమి మీదకి, ఆయన రెండవ రాకడగా వచ్చేటప్పుడు ఏ రీతిగా రాబోతున్నటువంటి వాడుగా ఉన్నాడో అట్టి యోగ్యతను కలిగి నీవు నేను జీవించేటువంటి వారముగా ఉండాలి. మరి ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే ఉగ్రతలోని మనము పాలిభాగస్తులుగా ఉండకుండాలంటే ఆ దాక్షిణ్యపూర్ని మనము నిత్యము స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఆ దాక్షిణ్యపూర్ని నిత్యము నీవు నేను కొనియాడబడేటువంటి వారముగా ఉండాలి. నిజముగా ఆయన ప్రేమ ఎలా ఉన్నదంటే నిజముగా మనలను బ్రతికించేదిగా ఉన్నది ఆయన ప్రేమ. తల్లిదండ్రులు చూపనటువంటి పంచనటువంటి ప్రేమ ఆయన మన మీద చూపిస్తున్నాడు. నీవు నేను ఎలా ఉన్నావు, నీవు నేను ఏ రీతిగా ఆయన కృపకు మనము పాత్రులమయ్యేటువంటి వారముగా ఉన్నాం. ఆయన ఉగ్రత నుంచి నీవు నేను తప్పించుకొనుటకు సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉన్నామా? సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథము.